యాక్టింగ్, డ్యాన్స్ ఈ రెండు పర్ఫెక్ట్గా ఒక మనిషిలో ఉండటం కాస్త కష్టం. అలాంటి హీరోయిన్స్ దొరకడమే అరుదు అనుకున్న టైంలో మలయాళ ప్రేమంతో యూత్ మనసులు కొల్లగొట్టింది సాయి పల్లవి. ప్రేమం క్రేజ్తో తెలుగులో ఫిదా ఛాన్స్ అందుకుంది. శేఖర్ కమ్ముల డైరెక్షన్లో వచ్చిన ఫిదా సూపర్ హిట్ అవడంతో సాయి పల్లవికి తెలుగులో సూపర్ ఫ్యాన్స్ ఏర్పడ్డారు. భానుమతి హైబ్రిడ్ పిల్ల ఒక్కటే పీస్ అని చెప్పడం సాయి పల్లవి వల్లే అవుతుందని సంబరపడ్డారు. ఇక చిన్నగా కెరీర్లో మంచి మంచి రోల్స్ చేస్తూ తన స్థానాన్ని బలపరుచుకుంది సాయి పల్లవి. సినిమాలో సాయి పల్లవి ఉందా అయితే హీరోయిన్ గ్లామర్ షో చేయదన్నమాట, ఇంకే బేషుగ్గా సినిమా చేయొచ్చు అనే సెంటిమెంట్ ఏర్పడేలా చేసుకుంది. తెలుగుతో పాటు మిగతా సౌత్ సినిమాల్లో కూడా సాయి పల్లవి సత్తా చాటింది. బయట ఎన్ని సినిమాలు చేసినా తెలుగు ఫ్యాన్స్ సాయి పల్లవిపై చూపించే ప్రేమ, అభిమానం ప్రత్యేకంగా ఉంటాయి. అయితే ప్రజెంట్ సాయి పల్లవి బాలీవుడ్లో రామాయణ సినిమా చేస్తుంది. నితేష్ తివారీ ఈ మూవీని డైరెక్ట్ చేస్తున్నారు. రణబీర్ కపూర్ రాముడిగా చేస్తుండగా సీత పాత్రలో సాయి పల్లవి నటిస్తుంది. అయితే బాలీవుడ్ మీడియా సౌత్ హీరోలు, హీరోయిన్స్ పై ఎప్పుడూ ఒక నెగిటివిటీ స్ప్రెడ్ చేయడం కామన్ అయింది. సీతగా సాయి పల్లవి అనగానే ఆమె మీద లేనిపోని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. గోవాదా టైంలో ఆమె చేసిన కొన్ని కామెంట్స్ని చూపిస్తూ ఈమె సీత పాత్రకు అర్హురాలు కాదని కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, ఇంకాస్త దిగజారి సినిమాలో కాజల్ మండోదరిగా అంటే రావణుడి భార్యగా చేస్తుంది, కాజల్ లాంటి అందమైన భార్య ఉండగా సాయి పల్లవి కోసం చూస్తాడా అంటూ నీచమైన కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు, శూర్పణఖగా రకుల్ కూడా సాయి పల్లవి కంటే బెటర్ అంటున్నారు. అయితే ఇదంతా వాళ్ళు సీత పాత్రలో సౌత్ హీరోయిన్ తీసుకున్న కారణంగానే సాయి పల్లవిని టార్గెట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. సీతగా సాయి పల్లవి ఎందుకు అంటే మన వాళ్ళు చెప్పే ఆన్సర్, ఆమె ఎలాంటి సినిమాల్లో నటించినా సరే ఎలాంటి గ్లామర్ షో చేయదు. అంతేకాదు, రెమ్యునరేషన్ కోసం కూడా ఎలాంటి సినిమాలు పడితే అలాంటి సినిమాలు చేసే టైప్ కాదు సాయి పల్లవి. ఇంకా ఆమెలో చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి. అందుకే సీత పాత్ర ఆమెను వెతుక్కుంటూ వచ్చిందని సమాధానం చెప్తున్నారు. ఏది ఏమైనా పాన్ ఇండియా లెవెల్లో సినిమా అంతా ఒక్కటే, అందరం ఒక్కటే అనుకుంటున్న టైంలో సౌత్ హీరోయిన్ పై ఇలా నెగిటివిటీ చూస్తుంటే త్రేతాయుగంలోనే కాదు కలియుగంలో జస్ట్ సీత పాత్ర చేస్తున్న సాయి పల్లవి కూడా కష్టాలు తప్పేట్లు లేవు. సీతగా సాయి పల్లవి చేయడంపై మీ కామెంట్ ఏంటో చెప్పండి. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.